రైతులకు మరో రకమైనటువంటి మిరపలో రకమైనటువంటి చైత్ర చైత్ర రకాన్ని మనము కొత్త రకాన్ని మనం మీకు పరిచయం చేయబోతున్నాం. ఇందులో అధిక దిగుబడినిస్తుంది, కానీ ఇది మధ్యస్థ రకంగా రోగ మధ్యస్థ రకంగా రకాలలో ఇది కాల పరిమితి ఉంటుందన్నమాట. అంటే నూట ఎనభై నుంచి నూట తొంభై రోజుల కాల పరిమితి కలిగి ఉంటుంది. నూట ఎనభై నుంచి నూట తొంభై రోజులు మాత్రమే కాల పరిమితి ఉంటుంది. ఇంతకుముందు చెప్పుకున్న క్రాంతి రకము రెండు వందల పది నుంచి రెండు వందల ముప్పై రోజులు ఉంటుందన్నమాట. ఇది మొక్కలు గుబురుగా పెరిగి ఆకులు దట్టంగా ఉండడం వలన కాయలు ఎండ వేడిమిని తట్టుకోగలుగుతాయంట ఈ చైత్ర రకం ద్వారా. కాయలు పచ్చిగా ఉన్నప్పుడు లేత ఆకుపచ్చ రంగులో, పక్వానికి వచ్చినప్పుడు మెరుపుతో కూడిన ఎరుపు రంగులో ఉంటాయి. పచ్చిమిర్చి ఎండు మిరపగా కూడా ఉపయోగపడుతుంది. నేరుగా విత్తడానికి అనుకూలమైన రకం. ఆకు ముడతను పూర్తిగా, బెట్టను కొంతవరకు తట్టుకోగలదు. వర్షాధార పంటగా హెక్టార్కి ఇది నలభై ఆరు క్వింటాల్ అనేది రావడం జరుగుతుంది. వర్షాధార పంటగా హెక్టార్కి వచ్చేసి నలభై ఆరు క్వింటాలు అంటే కనుక మనకు అప్రాక్సిమేట్లీ అప్రాక్సిమేట్లీ ఎకరాకి దీని ద్వారా ఇరవై క్వింటాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి నీటి పారుదల ద్వారా వచ్చేసి మనం గతంలో చెప్పుకున్న క్రాంతి రకం మాత్రమే ఇందులో కూడా అరవై ఐదు క్వింటాల హెక్టార్కి అనేది ఉంటుంది. అప్రాక్సిమేట్లీ ఇరవై ఆరు ఇరవై ఏడు క్వింటాల్ అనేది వస్తుంది. మరి క్రాంతి రకానికి ఈ చైత్ర మిరప రకానికి తేడా ఏంటంటే వీటి యొక్క కాల పరిమితి చాలా తక్కువ అనమాట. అంటే రెండు వందల పది నుంచి రెండు వందల ముప్పై రోజులు ఉన్న క్రాంతి రకము నూట ఎనభై నుంచి నూట తొంభై రోజులు ఉంటుంది. వాటికి వీటికి వచ్చేసి జెమినీ వైరస్ను రెండు తట్టుకోగలుగుతాయి, బెటను కూడా తట్టుకోగలుగుతాయి. బట్ దిగుబడి మాత్రం ఒకే రకంగా ఉంటుంది. కాబట్టి దీని పరంగా చూసుకున్నట్టయితే తక్కువ కాల కాల పరిమితి కావాలనుకున్న వాళ్ళు చైత్ర మిరప రకాన్ని తీసుకోగలరు. Thank you.